హాయ్ ఫ్రెండ్స్, Sudha vlogsకి స్వాగతం. ఇవాళ నేను నల్ల కర్రీ వండుతున్నాను. దానికి కావాల్సింది నల్ల, నాలుగు ఉల్లిపాయలు, రెండు టమాటాలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు. ఇది మెత్తగా పైన పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టి
మెయిల్ మాటకేంలే గాని ఈ తూరి కనుక లెక్కలు చెప్పకుంటే మిమ్మల్ని కాపాడనీకి
ప్యాన్ కొంచెం వేడెక్కాక
తెలుసుగా, ఫ్యాక్షనిజానికి ప్యాకప్ చెప్పొచ్చినోడిని నన్ను మళ్ళీ తీసుకురాకండి.
ఆయిల్ పోసు
నమస్కారం అండి. మీ సంస్కారానికి మరెడ్డి, నీ మందులో ఏదో మత్తుంటాదిరా. ఒకటే నిద్ర. మీ కాలిఫోర్నియా ఫార్మా యూనిట్ కి కాంప్లికేషన్స్ క్రియేట్ చేస్తున్న ప్రాపర్టీ రేడ్ చేసింది నేనే.
సరిపడా ఆయిల్ పోసుకొని
Your friend Rajveer had promised me five million dollars for that. Payment is due.
Oil కొంచెం వేడెక్కాక
Balwant Karthik who is wrong? ఆ చనిపోయిన కొడుకు చేసిన అప్పుల గురించి అతని ఫాదర్ దగ్గరికి వెళ్ళి అడిగితే నాకేం తెలియదని
ఈ ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, జీలకర్ర వేసి పేస్ట్ రుబ్బుకున్నాం కదా, ఈ పేస్టు
నేను మెజారిటీ గురించి మాట్లాడుతున్నాను, నువ్వు మధ్యలోకి
దీనిలో వేసుకో
I've got something for you. Me partner రాజ్వీర్ది natural death. It was a pre-planned, meticulously executed murder. This is his postmortem report.
వేసుకొని పచ్చివాసన పోయేదాకా వేయించాలి.
మంచి పనుల్లో తోడుగా ఉన్న ఫ్రెండ్ చనిపోతే బాధేస్తుంది. చెడ్డ పనుల్లో తోడుగా ఉన్న పార్ట్నర్ను చంపేస్తే భయం వేస్తుంది. ఎందుకంటే ఆ చావు.
ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముద్ద బాగా వేగిపోయింది కదా, పచ్చివాసన పోయేలాగా. ఇప్పుడు సరిపడంత కారం వేసుకోవాలి. అంటే మనం కారం ఎక్కువ తినేలాంటే ఎక్కువ, తక్కువ తినేలా అంటే తక్కువ. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసి రుబ్బాం కాబట్టి ఈ కారం సరిపోవచ్చు.
సురేష్ డబ్బులు ఇచ్చాడమ్మా?
ఇప్పుడు ఉప్పు వేయాలి.
సురేష్ డబ్బులు ఇచ్చాడా?
ఇప్పుడు ఈ ఉల్లి ముద్ద బాగా వేగిపోయింది కదా, కారం ఉప్పు వేసాక ఇప్పుడు ఈ ముక్కలు వేసి కలుపుకోవాలి. ఇవి కొంచెం కలిపాక ఒక స్పూన్ గరం మసాలా వేయాలి.
ఇది కొంచెం కలిసాక మగ్గడానికి కాసేపు మూత పెట్టి ఉంచాలి. ఇప్పుడు ఇది బాగా వేగిపోయింది. దీనిలో కొంచెం వాటర్ పోసుకోవాలి.
అలా వచ్చారు.
వాటర్ పోసుకొని ఇది దగ్గరికి మగ్గేలా ఉడకబెట్టాలి.
రంగారావు మనసు పరపెట్టేసలేదు ఒకటే గోల. తెల్లారి లేస్తే చాలు మా అత్తయ్యతో నాలుగు తిట్లు తినంది మా అందరికి కడుపు నిండదండి.
ఇంకా కొంచెం దగ్గర కావాలి ఫ్రెండ్స్.
అలాంటి మనిషి ఇలాగ కళ్ళ మిటి నీళ్ళు పెట్టుకుంటుంటే గుండె చెరువైపోతుందండి. ఆ, అదండి. అదే మాట అత్తయ్య గారు.
ఇప్పుడు ఈ కూర దగ్గరికి అయిపోయింది. దీని మీద కొత్తిమీర జల్లుకొని
చిల్లర డబ్బులు ఖర్చు అయిపోతాయి.
స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. అంతే, నల్ల కూర రెడీ.
దాదాపు ఇరవై ఐదు మంది జంటలు.